అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి జిల్లా పర్యటన ఆసక్తికరంగా మారింది. అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత తంబళ్లపల్లి నియోజకవర్గంలో తొలిసారిగా పర్యటించనున్నారు. అయితే తొలుత అనుకున్న విధంగా కాకుండా షెడ్యూల్లో ఆయనే స్వయంగా మార్పులు చేసినట్లు సమాచారం. ముందు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం ఏప్రిల్ పదమూడున ఆదివారం ములకల చెరువులో కార్యకర్తలతో సమావేశం జరపాల్సి ఉంది. ఈ మేరకు తంబళ్లపల్లి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ దాసరిపల్లి జయచంద్రారెడ్డి ఏర్పాట్లు సైతం చేపట్టారు. అయితే ఇన్ఛార్జ్ మంత్రి వ్యూహాత్మకంగా సమావేశం ములకల చెరువులో కాకుండా హార్సిలీ హిల్స్ లో కేవలం నిర్ణీత వ్యక్తులతోనే నిర్వహిస్తున్నట్లు తాజాగా అందిన సమాచారం. తంబళ్లపల్లి టీడీపీ అభ్యర్థిగా దాసరిపల్లి జయచంద్రారెడ్డిని ప్రకటిస్తూ అధిష్టానం నిర్ణయం తీసుకున్నప్పటి నుంచి నియోజకవర్గ టీడీపీలో వర్గాలు మొదలై రానురాను పరిస్థితి పార్టీ ప్రతిష్టను దెబ్బతీసే స్థితికి చేరింది. ఎన్నికల అనంతరం పార్టీ అధిష్టానం కూడా తంబళ్లపల్లిపై సీతకన్ను వేసిందనే అపవాది సైతం లేకపోలేదు. ఇక్కడ రెండు వర్గాల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేలా ఉంది. చంద్రబాబు నాయకత్వంలో క్రమశిక్షణకు మారుపేరుగా నిలిచిన టీడీపీలో ఇలాంటి పరిస్థితులు తలెత్తుతాయని ఎప్పుడూ ఊహించలేదని సగటు కార్యకర్త ఆవేదన చెందుతున్నాడు. ఇలాంటి పరిస్థితికి పార్టీలో చిన్న చిన్న మనస్పర్ధలు ఒక కారణమైతే ప్రత్యర్థి పార్టీ ఎత్తుగడలు ప్రధాన కారణమనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. వైసీపీ నేతలు వారికి అనుకూలమైన కొందరు కోవర్టులను టీడీపీకి చేరువ చేసి తద్వారా టీడీపీలో చిచ్చురేపి వర్గ విభేదాలు సృష్టిస్తున్నట్లు తెలుస్తోంది. భవిష్యత్తులో తంబళ్లపల్లి నియోజకవర్గంలో టీడీపీ నామరూపాలు లేకుండా చేయాలనే సుదీర్ఘ ప్రణాళికతో వైసీపీ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. రాజకీయ ప్రత్యర్థుల ఉచ్చులో టీడీపీ కేడర్ చిక్కుకోవడమే నియోజకవర్గంలో వర్గపోరుకు కారణమన్నది బహిరంగ రహస్యమే. ఇలాంటి తరుణంలో బీసీ జనార్దన్ రెడ్డిపై తంబళ్లపల్లి టీడీపీ కేడర్ కొండంత ఆశతో ఎదురుచూస్తోంది. ఇరు వర్గాలను సమన్వయపరిచి టీడీపీకి పూర్వ వైభవం తెస్తారని స్థానిక నేతలు, కార్యకర్తలు ఆశిస్తున్నారు. తంబళ్లపల్లి టీడీపీలో సమస్యంతా ప్రధానంగా అవకాశవాదులు, కోవర్టులు, గోడమీద పిల్లులతోనే వస్తోందని కార్యకర్తలు బాహాటంగానే పెదవి విరుస్తున్నారు. ఇన్ఛార్జ్ మంత్రి కలుపు నివారణ చర్యలు చేపడితే ఈ నియోజకవర్గంలో టీడీపీకి తిరుగుండదని కార్యకర్తలు అంటున్నారు. ఇదేమైనా ఆదివారం హార్సిలీ హిల్స్ లో జరిగే కీలక వ్యక్తుల సమావేశంలో మంత్రి తీసుకునే నిర్ణయాలపై తంబళ్లపల్లి భవితవ్యం ఆధారపడి ఉంటుంది.
తెలుగుదేశం పార్టీ అధిష్టానం సంస్థాగత ఎన్నికలపై దృష్టి సారించింది. కూటమి విజయం సాధించి అధికారంలోకి వచ్చి ఏడాది కావస్తుండగా మరో ఏడాదిలో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా రానున్న తరుణంలో పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయాలనే నిర్ణయానికి వచ్చారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం కేసెస్ల ఎంపిక పూర్తి చేసి వెనువెంటనే గ్రామ, వార్డు, క్లస్టర్, యూనిట్, మండల, నియోజకవర్గ తదితర కమిటీలను భర్తీ చేసేందుకు పార్టీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ ప్రక్రియ మొత్తం ఈ నెల పద్నాలుగో తేదీ నుంచి మొదలై మహానాడు లోపు పూర్తి చేయాలని సంబంధిత ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలకు ఆదేశాలు అందాయి. దీంతో ఆశావహుల్లో ఉత్సాహం వెల్లివెత్తుతోంది. తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రతను దెబ్బతీసేందుకు వైసీపీ కుట్రలు చేస్తోందని, ఆ కుట్రలో భాగంగానే టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి తిరుమలకు సంబంధించిన గోవులు మృతి చెందినట్లు అసత్య ప్రచారం చేస్తున్నారని టీడీపీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ విమర్శించారు. శనివారం ఆయన మదనపల్లి పట్టణం నిమ్మనపల్లి సర్కిల్ టీడీపీ కార్యాలయంలో విలేఖరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది ప్రజల మనోభావాలు దెబ్బతీసేలా టీటీడీపై భూమన కరుణాకరరెడ్డి తప్పుడు ప్రచారం చేస్తున్నారని, మత విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. కోటి మంది దేవతలతో సమానంగా భావించే గోమాతలపై కూడా అసత్య ప్రచారం చేస్తూ టీటీడీ ప్రతిష్టకు భంగం కలిగించేందుకు చేస్తున్న ఆరోపణలు పూర్తి అవాస్తవమన్నారు. కరుణాకర రెడ్డి ప్రెస్ మీట్లో చనిపోయినట్లు చూపించిన ఆవుల ఫోటోలు ఇక్కడివి కాదని ఎక్కడివో చూపించి టీటీడీపై తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారని అన్నారు. గతంలో కరుణాకర్ రెడ్డి అవినీతి, అక్రమాలతో టీటీడీ ఖజానాను దారిమళ్లించి కమిషన్లు కొట్టేయడమే కాకుండా దర్శనం టికెట్లు, లడ్డూలు అమ్ముకున్న నీచ చరిత్ర వారిదని విమర్శించారు. తిరుపతి కొండపై అన్యమత ప్రచారాన్ని ప్రోత్సహించింది, ఏడు కొండలను ఐదు కొడలుగా మార్చి కుట్ర చేసింది, టీటీడీని కూడా ప్రైవేట్ లిమిటెడ్గా మార్చే చర్యలకు పాల్పడింది నువ్వు కాదా అని సూటిగా ప్రశ్నించారు.
నిన్న కరుణాకర్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి గారు మాజీ శాసనసభ్యులు తిరుపతి, వారు మాట్లాడుతూ అనేక గోవులు చనిపోతున్నాయని, హిందూ ధర్మానికి ఏదో అపవాదు జరుగుతూ ఉందని, హిందూ ధర్మానికి తీవ్ర నష్టం జరుగుతూ ఉందని చెప్పి చాలా తెగ బాధపడిపోయాడు. నిజానికి వీళ్ళు ఏ రోజు కూడా హిందూ ధర్మాన్ని పాటించినటువంటి వ్యక్తులు కాదు. వీరి నాయకుడు జగన్మోహన్ రెడ్డి క్రైస్తవ సాంప్రదాయాలు పాటిస్తున్నటువంటి వ్యక్తి. వారి పెళ్లిళ్ళు కానీ చావులు కానీ కరుణాకర్ రెడ్డితో సహా ఆయన కుమారుడి పెళ్లితో సహా క్రైస్తవ సాంప్రదాయాలు పాటిస్తున్నటువంటి వ్యక్తి హిందూ ధర్మాన్ని గురించి, సనాతన ధర్మాన్ని గురించి, హిందూ ధర్మానికి జరిగే నష్టాల గురించి చెప్తా ఉంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఉంది. వంద పిల్లులు తిన్న మార్జాలం తీర్థయాత్రలు చేసినట్లుగా ఉంది. వీరు గతంలో చేసినటువంటి పాపాలతో తీవ్ర దీంట్లోకి వెళ్ళిపోయారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులందరూ తీవ్ర ప్రెస్టేషన్లోకి వెళ్ళిపోయి ఈ సమాజంలో కులాలను రెచ్చగొట్టడం ద్వారా, మతాలను రెచ్చగొట్టడం ద్వారా వైసీపీకి ఆక్సిజన్ ఇవ్వాలి, ఆ కార్యకర్తలను తిరిగి కార్యకర్తలను కార్యోన్ముఖులు చేయాలని చెప్పి వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నాలను ప్రజలందరూ కూడా క్షుణ్ణంగా గమనిస్తున్నారు. గత వారం రోజుల్లో మనం చూసాం, ఒక మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రి, తణుకు మాజీ ఎమ్మెల్యే గారు కారుమూరి నాగేశ్వరరావు గారు, ఆయన అంటాడు, గుంటూరు నుండి అవతల ఇళ్లలోకి లాగి కొడతారంట, గుంటూరు నుండి యువతల అంటే ప్రకాశం, నెల్లూరు, ఈ రాయలసీమ జిల్లాల వాళ్ళను ఇళ్లల్లో నుండి లాగి నరికి చంపుతారంట. ఎంతకు బరితెగించారో చూడండి. గతంలో ఈ పాస్టర్ ప్రవీణ్ మరణాన్ని కూడా మత విద్వేషాలు రెచ్చగొట్టి సమాజంలో అల్లకల్లోలం సృష్టించి రాజకీయ లబ్ధి పొందాలని చూశారు. అక్కడ కూడా పూర్తిగా వాళ్ళు వైఫల్యం చెందారు. ఇప్పుడు మా కూటమి పక్ష నాయకుడు పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు కాబట్టి దానికి కౌంటర్గా వైసీపీ సోషల్ మీడియాలో గత వారం పది రోజులుగా హిందూ ధర్మ పరిరక్షకుడు జగన్ గారు అని చెప్పి ఓరి ఓదర కొడుతున్నారు. కింద మింద పైన రాత్రి పగులు లేకుండా హిందూ ధర్మ పరిరక్షకుడు అంటే ఆయన. ఆయన హయాంలో రథాలు కాల్చేశారు, ఆయన హయాంలో విగ్రహాలు తలలు తీసేశారు. ఇవన్నీ ప్రజలు మర్చిపోయారు అనుకుంటున్నారు. హిందూ ధర్మాన్ని గురించి మాట్లాడే నైతిక అర్హత మీకు లేదు అని చెప్పి భూమన కరుణాకర్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాం. అంతేకాదు, భూమన కరుణాకర్ రెడ్డి గారు కమ్యూనిస్టు వాదిని చెప్పుకుంటూ ఆయన ఏం చెప్పాడు అప్పట్లో, వెంకటేశ్వర స్వామి విగ్రహము ఒక నల్ల రాయి తన్నితే కూడా ఏమవుతుంది అని చెప్పినటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తిని టీటీడీలో చైర్మన్గా చేశారు. అది ఎంత అవమానమో, హిందూ ధర్మానికి ఎంత అన్యాయమో ప్రజలందరూ కూడా ఆలోచించాలి. అటువంటి వాళ్ళు హిందూ ధర్మాన్ని ఏ రకంగా పరిరక్షిస్తారు? అదేవిధంగా వైవి సుబ్బారెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి తోడల్లుడు, ఆయన కూడా క్రైస్తవ సాంప్రదాయాలు పాటించే వ్యక్తి. ఆయన తీసుకొచ్చి టీటీడీ చైర్మన్ చేస్తే ఆయన సంతలో పచ్చిమిరపకాయలు చేపల మార్కెట్ చేసినట్లు ఐదు నూరులు పెంచేద్దామా, ఆ టికెట్ వెయ్యి రూపాయలు వేసుకుందామా, ఇంకా ఐదు వేలు పెంచుకోండి అని సంత చేసినటువంటి చరిత్ర ఈ వైవి సుబ్బారెడ్డిది. ఇటువంటి వాళ్ళంతా టీటీడీ చైర్మన్లుగా చేసి టీటీడీ ఉన్నటువంటి ప్రతిష్టను దిగజార్చి ఈరోజు హిందూ ధర్మానికి తీవ్ర విఘాతం కలిగిస్తున్నటువంటి వ్యక్తులు సమాజంలో చిచ్చు తగిలించి ఏదో విధంగా మత విద్వేషాలు రెచ్చగొట్టి ఒక రకంగా వైసీపీకి ఆక్సిజన్ ఇద్దామనుకుంటున్నారు. ప్రజలందరూ గమనిస్తున్నారు. తప్పు చేస్తే చంద్రబాబు నాయుడు ఎంతటి వారినైనా కూడా వదలరు. మా పార్టీ కార్యకర్త నిన్ననే మీరు చూశారు, చేబ్రోలు కిరణ్ గారు, ఆయన సాక్షాత్తు భారతి గారిని విమర్శించారని, తిట్టారని దీన్ని మేమందరం కూడా ఖండిస్తున్నాం. వైసీపీ కార్యకర్తలైనా కూడా సరే వాళ్ళని కూడా వ్యక్తిగతంగా ఎవరు కూడా విమర్శించడానికి వీలు లేదు. ఇది మా పార్టీ సిద్ధాంతం. వ్యక్తిగతంగా దూషించడం, తిట్టడం, తిట్టి ఆనందించడం, మహిళలను ద్వేషించడం వైసీపీ డిఎన్ఏ. ఇది తెలుగుదేశం పార్టీ డిఎన్ఏకి సరిపోదు. కాబట్టి చేబ్రోలు కిరణ్ గారిని కూడా చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు తక్షణమే అరెస్ట్ చేయమని ఆదేశించారు. తప్పు చేస్తే ఎంతటి వారికైనా, మన పార్టీ అయినా ఇతర పార్టీ అయినా ఈ పార్టీలో దండన తప్పదు. కాబట్టి ఇకనైనా ఈ వైసీపీ నాయకులంతా ఈ కుహనా రాజకీయాలు మానేసుకోవాలా. ఈ కుల రాజకీయాలను రెచ్చగొట్టడం, మత విద్వేషాలను రెచ్చగొట్టడం సమాజంలో మంచిది కాదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ విషయాలన్నింటినీ కూడా ప్రజలు క్షుణ్ణంగా గమనిస్తున్నారు, తెలుసుకుంటున్నారని చెప్పి తెలియజేస్తున్నారు.
కార్యక్రమంలో నాయకులు రాజన్న, ప్రతాప్, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు. అంగల్లు సమీపంలోని విశ్వం ఇంజనీరింగ్ కళాశాలలో రెండు రోజుల అంతర్జాతీయ సదస్సు శనివారం ముగిసింది. ఈ సదస్సు ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డాక్టర్ వెంకటమునిరెడ్డి, మధ్యప్రదేశ్ యూనివర్సిటీకి చెందిన హరిసింగ్ గౌడ్ హాజరయ్యారు. వివిధ కళాశాలల నుంచి విచ్చేసిన విద్యార్థులు పరిశోధన పత్రాలు, ప్రాజెక్టులను ప్రదర్శించారు. ఇందులో ప్రతిభ చూపిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో వారితో పాటు విశ్వం విద్యాసంస్థల chairman M Prabhakar Reddy, principal doctor Ramanareddy, doctor S Gautami తదితరులు పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటి శ్రీసాయి ఇంజనీరింగ్ కళాశాలలో శనివారం చాట్ జీపీటీ అనే అంశంపై ఫ్యాకల్టీ డెవలప్మెంట్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి డాక్టర్ నంద్యాల కిషోర్ కుమార్ రిసోర్స్ పర్సన్ గా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చాట్ జీపీటీ సహాయంతో సమస్యకు సులువుగా, వేగంగా, ఖచ్చితత్వంతో కూడిన పరిష్కారం లభిస్తుందని వివరించారు. ఈ వర్క్ షాప్ నందు వివిధ అంశాలపై చో గణితం, కెమిస్ట్రీ సబ్జెక్టులో చాట్ జీపీటీ సహాయంతో ప్రాక్టికల్గా సందేహ నివృత్తి చేశారు. కళాశాల assistant director doctor M Sudhakar Reddy మాట్లాడుతూ రీసెర్చ్, సైంటిఫిక్, టీచింగ్, వైద్యం, ప్రభుత్వ కార్యక్రమాల నిర్వహణ వంటి కార్యక్రమాల్లో చాట్ జీపీటీ గోప్యతతో కూడిన సమాచార సేకరణ, సమాచార ప్రసారాలకు ఉపయోగపడుతుందని వివరించారు. ఈ సందర్భంగా డాక్టర్ కిషోర్ కుమార్ను కళాశాల యాజమాన్యం సన్మానించి జ్ఞాపికను బహుకరించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ వి బాలాజీ, వివిధ విభాగాధిపతులు, అధ్యాపకులు పాల్గొన్నారు.
ఇవి ఈనాటి వార్తలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.